2008 డీఎస్సీ అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో శనివారం వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అర్హత అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్, జిల్లా విద్యాధికారి రేణుకాదేవి 100 మందికి నియామక పత్రాలను అందించారు. దీంతో 16 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందుకోవడంతో ఆనందం వ్యక్తం చేశారు. దీంతో జిల్లా కలెక్టర్ కార్యాలయం సందడిగా మారింది.
రాసుకొని పెట్టుకున్నారు. కన్ఫ్యూజన్ లేకుండా మీకు ఇచ్చినటువంటి ఆప్షన్ ఫాము, పేరు, తండ్రి పేరు, హాల్ టికెట్ నంబర్, ర్యాంక్ రాసి పెట్టుకోండి. స్కూల్ పేరు రాయకండి. ఈ కార్యక్రమానికి గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు నియమించడంతో పాటు గౌరవ సీనియర్ మోస్ట్ మండల విద్యాధికారులు, సీనియర్ క్యాడర్ ప్రధానోపాధ్యాయులు చేస్తున్నారు. అదేవిధంగా కార్యాలయ సిబ్బందికి, ప్రత్యేకించి అభ్యర్థులకు డౌట్లు తీర్చి, దయచేసి ఫోన్లను సైలెంట్ మోడ్లో పెట్టుకుందాం. ఆప్షన్ ఫామ్ వస్తుంది, రెండు రెండు తీసుకోకండి. మనకు ఒకటి, మన మిత్రునికి ఒకటి, మన అన్నకు ఒకటి, నాన్నకు ఒకటి కాకుండా ఒక క్యాండిడేట్ ఒకటే తీసుకోండి. ఫామ్ తీసుకొని పేరు నీట్గా క్యాపిటల్ లెటర్స్లో పేరు రాద్దాం. పేరుతో పాటు hall ticket number, rank, place opted అనేది వదిలిపెట్టండి. మన నంబర్ వచ్చినప్పుడు మనకి ఏ స్కూల్ వస్తుందో ఆ స్కూల్ పేరు రాద్దాం. ఆప్షన్ ఫామ్
మరియు మండల విద్యాధికారులు, వివిధ యూనియన్ల ప్రతినిధులు అండ్ ప్రత్యేకంగా ఈరోజు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆర్డర్స్ తీసుకోబోయే వాళ్ళు, వాళ్ళందరికీ very good evening. Already vacancy list మనకు వచ్చింది. మొత్తం లిస్ట్ కూడా క్యాండిడేట్ లిస్ట్ బయట పెట్టడం జరిగింది, వేకెన్సీ లిస్ట్ బయట పెట్టడం జరిగింది. 97 తెలుగు మీడియం, ముగ్గురు ఉర్దూ మీడియం క్యాండిడేట్స్ మనకు లిస్టులో ఉంచడం జరిగింది. దాని ప్రకారంగా వేకెన్సీస్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే ఆబ్సెంట్ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ కాల్ చేయడం జరిగింది. వాళ్ళు రామన్నారు కాబట్టి ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ అంటే లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్నాం. మిగతా వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని వేకెన్సీస్ నోట్ చేసుకొని మీ కన్వీనియంట్ ప్లేసెస్ ఉన్న దాంట్లో, అవైలబుల్గా ఉన్న దాంట్లో తీసుకోవాల్సి ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దు. చాలా సందర్భాల్లో కౌన్సిలింగ్ అయిన తర్వాత వచ్చి బాధపడుతుంటారు. అలా చేసుకోకండి, ఆలోచించి తీసుకోండి. అందరికీ ఆల్ the best. And ఇది పీస్ఫుల్గా 1 అవర్లో అందరం కోఆపరేట్ చేస్తే 1 అవర్లో అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడా. ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఇది రెండవసారి సార్ కౌన్సిలింగ్ చేయడం మీ ఆధ్వర్యంలో. చాలా సక్సెస్ఫుల్గా చేసాం 2024 డీఎస్సీ కూడా. ఇది 2008 వాళ్ళది. వాళ్ళు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు కౌన్సిలింగ్ వచ్చారు. సార్ ఈ సందర్భంగా ఒక మనకి కావాల్సిన అడ్వైస్ ఇచ్చిన తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. Thank you.
కార్యక్రమాన్ని అంతటిని కూడా మరి రిజల్ట్ ఇచ్చినటువంటి మన విద్యాశాఖ మంత్రి, మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే విద్యాశాఖ మంత్రి గారికి, మన ఇవన్నీ కూడా ఆర్గనైజ్ ఇమీడియట్గా కావాలని చెప్పినటువంటి మన గౌరవ కలెక్టర్ గారు కూడా, డిటిఎం గారు, అదేవిధంగా ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి మన DO గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. మీ అందరు కూడా శుభాకాంక్షలు. అంటే ప్రభుత్వ ఉద్యోగం అనగానే ఇది ఒక సేవారంగం. ఇది ముఖ్యంగా it is a great profession. సాధారణంగా సమాజాన్ని దశ మార్చేది వివిధ వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి టీచర్. కాబట్టి ఇది ఒక మీ జీవితంలో ఒక మంచి అవకాశం. మనం గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తాం కాబట్టి ఇంకా మరింత ముఖ్యమైనటువంటి వృత్తి ఇది. మన ఉద్యోగం దీన్ని కన్సిడర్ చేయొచ్చు. మరి కింద DO గారు చెప్పినట్టుగానే మరి మీకు ఎక్కడైతే కన్వీనియంట్ ఉంటుందో, it's most transparent. ఎక్కడ కూడా మీకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో దాని ప్రకారం మనం కౌన్సిలింగ్ చేస్తాం. సో అండ్ మీ అందరూ కూడా మరొకసారి all the very best. Thank you.